సంవత్సరాల నుంచి ఈ సంత మార్కెట్ ఊర్లో నుంచి మార్చిన తర్వాత ఇక్కడ ఉన్న దీన్ని ఆటో వాళ్ళు కానీ ప్రజలు కానీ రంగనాథ స్వామి మార్కెట్ అని పిలువబడుతున్నది. అది ఎన్ని ఏళ్ళ నుంచి అది జరుగుతుంటే అది ప్రజలకు వ్యతిరేకంగా హిందువులు కానీ ఒక పార్టీ కాదు, అందరికి సంస్థ సంబంధించిన మార్కెట్ ఇది. కానీ కొంతమంది ఆడ వైఎస్ఆర్ ఆడ భజన చేసే కొంతమంది వాళ్ళకి పేరు రావాలనే ఉద్దేశంతో దీన్ని దేవుని పేరు రంగనాథ స్వామి పేరు తీసేసి వైఎస్ఆర్ అని పెట్టడం జరిగింది. ఆరో పెట్టినా నుంచి అందరూ బీజేపీ వాళ్ళు కానీ హిందూ సంఘాలు కానీ బీజేపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు కానీ ర్యాలీ చేసి ఆ రోజు మున్సిపల్ కమిషనర్కి ఇచ్చి కౌన్సిల్లో పెట్టి ఆ రోజు నుంచి వ్యతిరేకత జరుగుతుంది. ఆ రోజు పేరు పెట్టడం తప్పు, రంగనాథ స్వామి పెట్టాలని చెప్పినా కూడా వాళ్ళు మూర్ఖంగా పోయి పేరు మార్చకుండా కౌన్సిల్లో కూడా పెట్టినా కూడా కౌన్సిల్లో కూడా మా రంగనాథ్ పెట్టాలని కూడా ఒప్పుకోకుండా అది రిజెక్ట్ చేయడం జరిగింది. ఆ రోజు చెప్పినాం, అయ్యా మీరు మార్చలేని పక్షంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా పది రోజులు మేము మార్చాము, మార్చి తీరుతామని చెప్పినాం. మీరు మార్చారు మేము, కానీ పది రోజులు టైం చెప్పినాం. పది రోజులు కాకుండా ఇరవై రోజులు టైం కూడా వాళ్ళు ఎటువంటి వాళ్ళలో మనసులో మార్పు రాలే. అందుకే మేమే దీనికి వచ్చి ఆ బోర్డు మార్చడం జరిగింది. ఇప్పటికైనా కూడా కౌన్సిలర్లు అర్థం చేసుకొని హిందూ మనోభావాలు దెబ్బతినకుండా కౌన్సిల్లో తీర్మానం చేసి రంగనాథ స్వామి మార్కెట్ పెట్టాలని కోరుకుంటూ.
రంగనాథ స్వామి కూరగాయల మార్కెట్ను పేరు తొలగించి ఉద్దేశపూర్వకంగా పూర్వకంగా ఒక భేషజాలకు వెళ్ళి, ఒక ఇగోస్కి వెళ్ళి ఇక్కడ ఉండే అధికార పక్షం వారు మేము ఏది చెప్తే అది జరగాలని చెప్పి ఈరోజు వారు తలంచి గతంలో మున్సిపల్ కౌన్సిల్లో తీర్మానం చేసి రంగనాథ స్వామి పేరుతో ఉన్న ఈ కూరగాయల మార్కెట్కు డాక్టర్ వైఎస్ఆర్ కూరగాయల మార్కెట్ అని పేరు పెట్టడం జరిగింది. ఆ పేరు పెట్టినప్పుడు భారతీయ జనతా పార్టీ కానీ తెలుగుదేశం కానీ అదేవిధంగా అనేక హిందూ పక్షాలు పోరాటాలు చేశారు. కానీ వారు అధికార మదంతో వ్యవహరించి దేవదేవునితో పెట్టుకోవడం జరిగింది. ఈరోజు వాళ్ళకి ఏ గతి పట్టిందో మనమంతా చూస్తూ ఉన్నాం. గతంలో అనేక మార్లు ర్యాలీలు చేశాము, అనేక సార్లు ధర్నాలు చేశాం మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ దగ్గర. కానీ వారు ఆ రోజు మదంతో, అధికార మదంతో ఆ రోజు విర్రవీగిన పరిస్థితులు మనం చూసాం. మా మీద శాంతియుతంగా మేము పర్మిషన్ తీసుకొని ర్యాలీ చేస్తున్న సందర్భంలో కూడా మా మీద దాదాపు టీడీపీ, భారతీయ జనతా పార్టీ, హిందూ ఐక్యవేదిక సభ్యుల మీద కేసులు పెట్టి ఆ రోజు ఇబ్బంది పెట్టడం కూడా జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా దేవ దేవుని మనసులో ఆయన ఎప్పుడు ఏం చేయాలనో వారికి తగిన శాస్తి ఈరోజు విధించారు. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలని కోరుతున్నాను.
శ్రీ రంగనాథ స్వామి కూరగాయల మార్కెట్గా మేము తాత్కాలికంగా తాత్కాలికంగా ఒక బోర్డును ఏర్పాటు చేసి నిరసన అంటే తెలిసే ఆ రోజు నిరసన తెలిపినాము. ఈ రోజు వచ్చేసి దాన్ని ధృవీకరించడానికి పెట్టినాము. ఇప్పటికైనా ఉడక పాలక మండలి వారికి తెలియజెప్పడం ఎందుకంటే మేము మేమైతే తొందరలో మున్సిపల్ కమిషన్ కలుస్తాము. ఒకటి రెండు రోజుల్లో చెప్పి ఒక రెఫరెండం ఇస్తాము. అయ్యా ఇట్లా మేము చేసినాము, మీరు దీన్ని ఆమోదించి పాలక మండలి మీరు తీసుకోవాలని చెప్పని. ఒకవేళ తీసుకొని పక్షంలో వాళ్ళు అంటే ఏదైతే తాత్కాలికం ఇది ఇది గాలి వానికి పోతుంది ఊరికి ఫిక్స్డ్ కాబట్టి వాళ్ళు ఒక వారం లోపల చేయకుంటే ఆ డబ్బు పదివేలు ఇరవై వేలు యాభై వేలు రూపాయలు ఖర్చు కానీ అదే స్టీల్ బోర్డుతో ఇక్కడ శ్రీ రంగనాథ స్వామి కూరగాయల మార్కెట్ అని ఖచ్చితంగా వారం లోపల వాళ్ళకు అవకాశం ఇచ్చాను శనివారం వరకు. కాని పక్షంలో ఆదివారం సోమవారము తీర్మానంగా అది నలభై వేలు కానీ యాభై వేలు కానీ వన్ ల్యాక్ కానీ అది ఖచ్చితంగా పెట్టి చేయించడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
గతంలో మార్కెట్ మార్కెట్ అనేది ఊరి నడిబొడ్డు ఉన్నది. అది తీసుకొచ్చి రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ మార్కెట్ పెట్టారు. అప్పటి నుంచి ఈ మార్కెట్ను రంగనాథ స్వామి కూరగాయల మార్కెట్ అనే పేరుతోనే పిలవడం జరుగుతున్నది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కేవలం నాయకుల దగ్గర కొంతమంది నాయకు నాయకుల దగ్గర ఏదో మార్పణం పొందాలనే ఉద్దేశంతో ఆ రంగనాథ స్వామి కూరగాయల మార్కెట్ పేరు మార్చి వైఎస్ఆర్ కూరగాయల పేరు మార్కెట్గా మార్చడం జరిగింది. ఈ పేరు మార్చడాన్ని ఆ రోజు హిందూ సంస్థలన్నీ తీవ్రంగా వ్యతిరేకించినాయి. వ్యతిరేకించి ర్యాలీలు చేస్తే ఆ రోజు అక్రమ కేసులు కట్టారు, అక్రమంగా మా మీద కేసులు కట్టారు. ఇదేందని మమ్మల్ని ఆ రోజు సమాధానం చెప్పాం. ఖచ్చితంగా ప్రతి ప్రశ్నకు కాలమే సమాధానం చెప్తుంది. భగవంతునితో పెట్టుకోండి, సృష్టిలో ధర్మము భగవంతుడే శాశ్వతము, మనుషులు శాశ్వతం కాదు మేము చెప్పినాం.